మీ పేరేంటండి?
పోసి అండి, దాసిన పోసి, దాసిన పోసి అండి.
మీకు ఫస్ట్ నుంచి ఇలాగే ఉందా అండి? మొదటి నుంచి ఇంతేనండి.
పుట్టుక నుంచి ఇంతేనండి.
మరి ఏం పనికి ఏమైనా వెళ్ళరండి?
పని గట్రా ఇంకేం లేదండి. ఇంకా ఇంతకుముందు పెన్షన్ వచ్చేదండి.
మరి ఎలా
ఆ పెన్షన్ డబ్బుతో ఇంకా అలాగా ఇంట్లో జరుపుకుంటామండి.
పెన్షన్ తోటి అలాగా.
పెన్షన్ తోటి ఇంట్లో అలా జరుపుకుంటామండి. ప్రతి నెల కూడా పెన్షన్ వస్తుంది. ఆ పెన్షన్ తోటి ఇంకా అలా జరుపుకుని ఇంట్లో జరుపుకుని ఇంకా హాస్పిటల్ గట్రా వెళ్ళాలంటే గవర్నమెంట్ హాస్పిటల్ గట్రా వెళ్తామండి. ఇంకా ఏ పని చేయలేమండి.
మీ భార్య గారు కూడా వెళ్ళరండి ఇంకా పనికి?
పనులు ఎక్కువ రావండి వాటికి. నెలతో ఒకవేళ పొత్తిరుపుకి వెళ్తుందండి. సంవత్సరానికి ఒకసారి ఆ 2 నెలలు పనులు ఉంటాయి చూడండి, అప్పుడు వెళ్తారండి.
పిల్లలు ఉన్నారండి?
ముగ్గురు అబ్బాయిలండి. ముగ్గురు అబ్బాయిలు అయితే ఇద్దరు అబ్బాయిలు చనిపోయారండి. తాసుపాము పట్టేసుకుంటే ఆడుకుంటూ ఆడుకుంటూ తాసుపాము పిల్లలు పెట్టేసుకున్నారండి. ఒక అబ్బాయి చనిపోయి పెద్ద అబ్బాయి అండి. మా అబ్బాయి ఏమైనా పెద్ద అబ్బాయి నిద్రలో చనిపోయాడు. లాస్ట్ అబ్బాయి పెద్ద అబ్బాయి నిద్ర పాము కరిచేసిందండి. లాస్ట్ అబ్బాయినేమో నిద్రలో చనిపోయారండి. ఇప్పుడు ఉన్న అబ్బాయి అబ్బాయి అండి. వండి వెళ్తానమ్మా. ఇప్పుడు ఉన్న అబ్బాయి అబ్బాయి మా అబ్బాయి అండి. అబ్బాయి వెళ్తానన్నా
చదువుతున్నావా? ఏం పేరు? ఏం చదువుతున్నావు? ఎక్కడ? High school. మంచిగా చదువుతావా మరి? మీ డాడీకి అలా ఉంది కాబట్టి నువ్వే చూసుకోవాలి. ఏమవుతావు? పోలీసా? నిజంగానే నీ డ్రీమ్ అంతేనా? మరి బాగా చదువుకో. నీకు ఏమైనా హెల్ప్ కావాలంటే ఫోన్ నెంబర్ ఇస్తాను, ఫోన్ చేద్దాం. స్టడీలో హెల్ప్ చేస్తాను, ఓకేనా? ఇక్కడ బాగానే చెప్తున్నారా?
చెప్పు, మాట చెప్పు.
ఇంకెక్కడైనా చదువుకోవాలనిపిస్తుందా నీకు? ఇక్కడే ఉందా?
ఈ సంవత్సరం వేసాం మేడం గారు. ఇక్కడ బోర్డు స్కూల్ చదివారు 6వ తరగతికి. ఈ సంవత్సరం వేసాం మేడం గారు.
చదివించండి, పనికి గట్రా పంపించకండి.
లేదు లేదు మేడం, చదువుకుంటాకండి.
చదువుకుంటున్నాను, నేను హెల్ప్ చేస్తాను, నేను సాయం చేస్తాను. మీకు ఇంకేం కావాలి? స్కూల్కి సంబంధించిన బుక్స్ ఇవన్నీ వాళ్ళు ఇస్తున్నారా? నీకేం కావాలో చెప్పు.
నోట్స్లు అవి కొనుక్కున్నాను.
నోట్బుక్స్ ఇప్పుడు కొనుక్కున్నారా?
నోట్స్లు విడిగా కొనుక్కోమన్నారండి.
కొనాలా?
రెండే నిరుడు.
బుక్స్ కావాలా నీకు? ఇంకేం కావాలి?
Pens,
pencils, Pen.
pen.
ఎప్పటి నుంచి స్టార్ట్ అయినాయి స్కూల్స్?
మొన్న మొన్న నుంచి జాయిన్.
ఇది మామూలుగా ఇక్కడ సర్పంచ్ వచ్చారు కదా, వేసుకోమని అందాక వేసుకోమన్నారండి. ఇది ఇందాక వేసుకున్నామండి. ఇల్లు లేకపోతే అక్కడక్కడ అద్దెకుండేవాళ్ళమండి.
మరి గవర్నమెంట్ ఆఫీస్ ఎవరు హెల్ప్ చేయలేదండి?
చేస్తానన్నారండి. ఇంకా తర్వాత ఈయన వాళ్ళు వెళ్ళిపోతే మళ్ళీ ఎమ్మెల్యేగా మారారు కదండి, ఆయన ఇస్తానన్నారండి. ఆయన ఏం చేస్తున్నారంటే పట్టాకని చెప్పేస్తున్నారండి బలరామకృష్ణ గారు. అప్పుడు దాకా ఇంకా అన్నగా అలాగే ఉండండి, పట్టాకన్నా తిప్పేస్తాం, అటుగాని ఇటుగాని అటు లేదు, భయంగా బాగానే ఉంది అన్నారండి మాతో అయితే. ఇలా పెట్టింది సార్.
మా ఫ్రెండ్ డబ్బులు వేసిందండి ఇమ్మని, అందుకంటే మీకోసం ఇలా తీసుకొచ్చి నెలకు సరిపడేగా అవి కూడా ఇచ్చానండి.
సరే,
మంచి నూనె తెచ్చాను, కందిపప్పు, సబ్బులు, సర్పు, బట్టల సబ్బులు, పేస్ట్, బ్రష్లు, ఉప్పు, కారం.
ఇంకోటి ఉండిపోయింది ఫస్ట్ ప్యాకెట్ ఏదో. సరే, ఆ ఇల్లు కొద్ది పరిస్థితి బాగాలేదమ్మా. బరకం మన పెన్షన్ డబ్బులు అన్నాడు, బరకం కొనుక్కున్నాం. పైన కడతాకి తాడుకి డబ్బులు లేక అలా అలాగా ఆగిపోయిందమ్మా. బజార్లోకి వెళ్ళి కేజీ 250 రూపాయలు చెప్పారమ్మా తాడు, 250 చెప్పారమ్మా.
కేజీ 250 అండి.
ఇల్లు పరిస్థితి కూడా బాగాలేదమ్మా. బరకం మన పెన్షన్ డబ్బులు అన్నట్టు తీసుకున్నానమ్మా.
పనోళ్ళు మరి ఎంత అవుతుందండి?
పని వాళ్ళకి పైకి ఎక్కినందుకు 400 500 తీసుకుంటారండి పని వాళ్ళకి.
400. ఇప్పుడు ఇస్తాము, చేయించుకుంటారా మరి?
చేయించుకుంటాం.
పక్కా నిజంగా చేయించుకుంటారా?
లేదండి, చేయించేస్తాను, చేయించేస్తాను. పొద్దున్న మంచిని ఎవరినో పెట్టి చేయించేస్తాను,
మనీ చేయించుకోండి మరి, మళ్ళీ వస్తాను చూడ్డానికి, అప్పటికల్లా అయిపోవాలి.
చేయించుకుంటాం. సరే, లేదు చేస్తాను, చేయించేస్తానమ్మా. పొద్దున్న రేపు పొద్దున్న మంచిని పెట్టేసి పొద్దున్న చేయించేస్తాను.
సరే.
తాడు కుప్ప బజార్లోకి వెళ్ళి తాడు తీసుకుని పొద్దున్న ఎవరినో మంచిని పెడతానండి.
మళ్ళీ వర్షం వచ్చేస్తుంది కదా, మళ్ళీ మీకే ఇబ్బంది.
లేదన్నా చూసి అదండి ఇబ్బంది అండి, ఎందుకు చెప్పానండి. అమ్మగారిని అడిగాను చెప్పండి మరి అయిపోయింది. అవన్నీ.
ఫోన్ చేస్తాను.
సరే
ఇవన్నీ మా ఫ్రెండ్ మనీ ఇచ్చిందండి, డబ్బులు ఇచ్చింది మీ అందరికీ.
సరే సరే
ఇప్పుడు ఫోన్ చేస్తాను, మాట్లాడతారా?
సరే మాట్లాడతానండి.
తన పేరు అంజనా అండి.
హలో హలో అంజనా,
హలో. చెప్పు.
మాట్లాడతారంట, మాట్లాడు.
ఆ,
చెప్పండి, మీరేం చెప్పాలి?
నమస్తే అండి అంజనా మేడం గారు. నమస్తే అండి.
హలో.
నమస్తే అండి అంజనా మేడం గారు. అదే మాకు బియ్యం, కూరగాయలు అన్నీ, నూనె ప్యాకెట్లు గట్టా అన్నీ అందినాయండి.
ఆ, పర్లేదండి.
మా పాక నేర్చుకుంటాక మళ్ళీ డబ్బులు ఇచ్చారండి. బరక వేయించుకుంటాక డబ్బులు ఇచ్చారండి
ఆ, మీకు ఆనందమే కదా.
మేడం గారు.
మీకు సంతోషమే కదా అని అంటాను.
మీరు ఆనందమే కదా.
అవునమ్మా, మీ దయ వల్ల.
ఆ, ఏమన్నా కావాలంటే చెప్పండి, తనకి చెప్పండి, నాకు చెప్తుంది.
అలాగే మేడం గారు,
ఆ,
మాట్లాడండి.
ఆ, సరే.
అంజనా, సరే అంజనా, బాయ్.
ఆ, సరే.
ఏమేమి తెచ్చుకున్నావు బుక్స్? నాకు చూపించు మరి.
చెప్పు, చూపించు.
దేనికి ఇది? మ్యాథ్స్కా?
యాక్సిడెంట్ అనాలి.
ఇది కూడా?
ఇలా తిరిగి ఇలా ఇలా పక్కన
ఇది దేనికి?
ఇంట్లో హోంవర్క్.
హోంవర్క్.
ఇదే.
ఇది హోంవర్క్నా? ఇదేంటి?
బొమ్మ
నీకు వచ్చా డ్రా చేయడం?
చూపిస్తాను. బొమ్మలు వేసాను.
ఏది చూపించు.
గమ్ముంటా. 10 అయ్యేదాకా ఇలాంటివి చేస్తానండి మేడం గారు.
ఈ అబ్బాయికి ఈ టాలెంట్ కూడా ఉంది. బొమ్మ ఉంది. ఇదేంటిది? కృష్ణుడి ఫ్లూటా? బాగుంది. అంతేనా? మళ్ళీ వారం వస్తాను, దీని మీద మంచిగా వేసి నాకు చూపించాలి మరి. వేస్తావు మరి? ఏమేమి వేస్తావు చెప్పు? దేవుడి బొమ్మలు వేస్తావా? నేను మళ్ళీ వచ్చినప్పటికి ఎన్ని బొమ్మలు వేస్తావు?
బొమ్మ.
వేస్తావా? సరే, హ్యాపీయేనా? ఎందుకు దీంట్లో కూడా వేస్తావా? సరే, నిలబడి చూసాను. సరే, ఉంటాను.
నమస్తే.